Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. మన ప్రియ ప్రభునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైన దేవుని ప్రజలారా, మరి చాలామంది చాలా రకాల సమస్యల్లో ఉంటున్నారు, ప్రార్థించమని కోరుతూ ఉన్నారు. భర్తల విషయంలో సమస్యలు ఎదుర్కొంటున్నవారు మందిరానికి వెళ్ళనీయక రకరకాల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇలా భూమి మీద ఎక్కువ పోతున్నాయి. మరి భార్యాభర్తలు క్షేమంగా ఉండాలి, కుటుంబాలు క్షేమంగా ఉండాలి, మేము ప్రార్థన చేస్తాం. చాలామంది సిస్టర్స్ చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు, భర్తలకు రకరకాల అలవాట్లు. కాబట్టి వారు బాగుండాలని మేము కోరుతున్నాం. ప్రభు యొక్క ఉద్దేశం కూడా అదే. కనుక తప్పకుండా ఇలాంటి కుటుంబాల క్షేమం కొరకై దేవుడు తన వాక్కు నంపి వారి కుటుంబాలను బాగు చేయనట్లుగా మేము ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో ప్రియమైన వార్లరా, మీ అవసరతల అక్కర్లు ప్రభు ఈ భూమి మీద తీర్చడానికి సిద్ధంగానే ఉన్నాడు. ప్రతి అవసరత క్రీస్తు మహిమలో అది తీర్చబడుతుందన్న విషయం ఎవరు మర్చిపోవద్దు. కాబట్టి రకరకాల ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి కూడా కొంతమంది ఈ మాటలు వింటున్నారు. అందును బట్టి ప్రభుని ఎంతో నేను స్తుతిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ వాక్యం కొరకు ఎదురు చూస్తాను. మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రండి, కీర్తనలు ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణము కింది భాగం చదువుతున్నాను, బాగా ఆలకించండి. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవుడు మనకు మంచి ఆలోచన చెప్తాడు. దేవునికి ఒక పేరుంది. ఆయనకు యెషయా గ్రంథంలో మనం చూస్తాం, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. దేవుడికి ఈ ఘనమైన పేరు. భూమి మీద మన ఆలోచనకర్తలు ఎవరు ఎవరుండాలి? నిజంగా దేవుడే మన ఆలోచనకర్త అయి ఉండాలి. ఎందుకంటే మంచి ఆలోచనలు ఇస్తాడు. మంచి ఆలోచనతో మనల్ని నింపే ప్రయత్నం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆలోచనలన్నీ పాడవుతున్నాయి. ఆలోచనలు సరిగా లేని పరిస్థితి. కనుక ఈ సమయంలో దేవుడు మనకు ఆలోచనకర్తగా ఉండటం. ఎందుకంటే నరుని ఆలోచన బాల్యం నుండి చెడ్డదే. నరుడు ఏమాత్రం అంత క్షేమకరమైన విధానంలో ఆలోచించట్లేదు అన్న విషయము మనకు బోధపడుతూ ఉంది. దావీదనే భక్తుడు ఒక మాట అన్నాడు. పదహారో కీర్తన ఏడో చరణం నేను చదువుతున్నాను, వినండి. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియల్లో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. దేవుడిచ్చే ఆలోచన ఎలా ఉంటుందంటే కదిలేటట్టు ఉంటుంది. ఇక నా ఆలోచనకర్తని యెహోవాను. కాబట్టి మన ఆలోచనకర్త ఆ దేవుడు. నిజంగా రకరకాల ఆలోచనలు మనకు ఉంటాయి. కీర్తనలు ఇరవయో కీర్తనలో ఒక మాట నేను మీకు చదివి వినిపిస్తాను. బాగా చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. కీర్తనలు ఇరవయో కీర్తన నాలుగో చరణం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. కొంతమంది నీతిమంతులు కొన్ని మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారు. దేవుడు వారి ఆలోచనలను సఫలపరుస్తాడు. అర్థమైందా? ఉదాహరణకి ఉదాహరణకి నెహెమ్యా గ్రంథం దగ్గరికి వద్దాం. నెహెమ్యా ఒక కొన్ని మంచి ఆలోచనలు చేశాడు. భక్తిహీనుల ఆలోచనలు పనికిమాలినవి, దుష్టుల ఆలోచన భయంకరమైంది. అయితే నీతిమంతుని ఆలోచన, ప్రభువుని నమ్ముకున్న వాని ఆలోచన ఎంత శ్రేష్టమైంది. కాబట్టి మన ఆలోచనలను అంటే మనం ఏదైతే ఉద్దేశాలు సంకల్పాలు ఏర్పాటు చేస్తున్నామో ఆ ఆలోచనలు దేవుడు నెరవేరుస్తాడు. అర్థమవుతుందా మిత్రులారా? నెహెమ్యా ఇలా ప్రార్థన చేశాడు. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో, యెహోవా చెవియొగ్గి నీ దాసుడైన నా మొరను, నీ నామమును భయభక్తులతో ఘనపరచుట యందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి. వింటున్నారా? నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుషుడు నా యందు దయచూపునట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలుకొనుచున్నాను అని ప్రార్థించితిని. నేను రాజునకు గిన్ గిన్నె అందించువాడనై యుంటిని. అంటే దేని గురించి ప్రార్థన చేశాడు?
నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, తాను యెరూషలేము వెళ్ళాలి, పడిపోయిన ప్రాకారాలను, కాల్చబడిన గుమ్మాలను కట్టాలి. అర్థమవుతుందా? అది తన ప్రార్థన. ఒక మంచి ఆలోచన చేస్తున్నాడు. తన ఆలోచనలు ఎవరికి చెప్పలేదు, దేవునికే చెప్పుకుంటున్నాడు. రెండో అధ్యాయం చూడండి, రెండో అధ్యాయము పన్నెండవ వచనం. రాత్రి యందు నేనును నాతో కూడానున్న కొందరు లేచితిమి, యెరూషలేమును గూర్చి దేవుడు నా హృదయంలో పుట్టించిన ఆలోచనను ఎవరికైనాను ఎవరితోనైనాను చెప్పలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, నెహెమ్యాకు దేవుడు మంచి ఆలోచన ఇచ్చాడు, మంచిగా దేవుని పని చేయాలని. అందుకే ఒక పిలుపునిచ్చాడు, మనం కట్టుదము, మనం కట్టుటకు పూనుకుందాము రండి, ఈ మంచి కార్యం చేయుటకు బలము తెచ్చుకోండి అని ఎంతో ప్రయాసపడ్డాడు. మంచి ఆలోచన, ఆ ఆలోచన దేవుడు సఫలపరిచాడు. అహీతోపెలు అనేవాడు ఒకడు ఉన్నాడు. అతని ఆలోచన మంచిదా అంటే సమూయేలు రెండవ గ్రంథం పదిహేడో అధ్యాయంలో అతని ఆలోచన మంచిది కాదు. అహీతోపెలు యొక్క ఆలోచన ఏమాత్రం కూడా సమంజసమైంది. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అహీతోపెలు చెప్పిన ఆలోచన మంచిది కాదన్న విషయం మనకు అర్థం కావాలి. అహీతోపెలు చెప్పిన ఆలోచన మంచిది కాదు, అది చెడగొట్టమని నిజంగా దావీదు ప్రార్థన చేశాడు. నిజంగా కొందరు ఆలోచనలు భయంకరంగా ఉంటాయి, అర్థమైందా? కాబట్టి మన మీద దృష్టి నిలిపి మనకు ఆలోచన ప్రభు చెప్తాడు. ప్రభు చెప్పే ఆలోచన నరుని ఆలోచన అనేకములు, కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరమైంది. మరి దేవుడు మనకు ఆలోచన చెప్పి చక్కగా మన జీవితాలను ఆయన కట్టగలడు, కొన్ని మంచి ఆలోచనలు ఇవ్వగలడు. ఎందుకంటే ఆయన ఆయన ఎలాంటి వాడంటే, లూకా సువార్త ఐదో అధ్యాయంలో నేను ఒక మాట చదువుతాను వినండి. లూకా సువార్త ఐదో అధ్యాయంలోను, ఆరో అధ్యాయంలోను, పదకొండో అధ్యాయంలోను కొన్ని విషయాలు మనం చూస్తాం. దేవుడు ఎలాంటి వాడు అంటే, ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభువారికి తెలియదంటూ భూమి మీద ఏం లేదు. ఆలోచనలు ఎరిగినవాడు, మానవుని యొక్క ఆలోచనలు ఎరిగినవాడు. కనుకనే మానవుని యొక్క సమస్త విషయాలు సరిచేయడానికి ఆయన సామర్థ్యం కలిగిన వాడు. ప్రియమైన ప్రియమైన వాళ్ళారా, బాగా గమనించండి. రండి, ఈ సమయంలో లూకా సువార్త ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం, యేసు వారి ఆలోచనలు ఎరిగి మీరు మీ హృదయంలో ఏమి ఆలోచించున్నారు? అర్థమైందా? ఆలోచనలు ఎరిగిన వాడు. ప్రియమైన వాళ్ళారా, కాబట్టి మన ఆలోచనలన్నీ దేవునికి బాగా తెలుసు. అర్థమవుతుందా? కాబట్టి మన ఆలోచనలన్నీ ఆయన ఎరిగినవాడు. మరి ఆరో అధ్యాయంలో కూడా పదకొండో అధ్యాయంలో కూడా యేసు వారి ఆలోచనలు ఎరిగి అన్న విషయాలు మనం చూస్తాం. కాబట్టి గమనించండి, మన ఆలోచనలన్నీ ఆయన ఎరిగినవాడు. అయితే ఒక మాట చెప్తున్నాను, దేవుని ఆలోచనే శ్రేష్టమైంది. కాబట్టి చక్కటి ఆలోచన ఇస్తాడు. రకరకాల ఆలోచన చేసి సమస్తాన్ని పాడు చేసుకునే కంటే దేవుని ఆలోచన తీసుకోవడం మనకెంతో క్షేమం. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవుడు నీకు మంచి ఆలోచనలు చెప్పి నిన్ను మంచి స్థానంలోనికి, ఎందుకంటే అనేకుల ఆలోచనల కర్తలు ఉంటే మంచిది. దేవుని ఆలోచనలను తీసుకొని మనకు ఆలోచన చెప్పేవారు ఉండడం మంచిది. రక్షణకరమట ఆలోచనకర్తలు ఉండడం రక్షణకరం. అనేక ప్రాంతాల్లో వాళ్ళు కాపాడుతారు. రకరకాల దుష్టుల ఆలోచనలు ఉంటాయి. అహీతోపెలు అంటే ఆలోచన, అహీతోపెలు ఆలోచన నెరవేరలేదని చివరికి చచ్చాడు. కాబట్టి దుష్టుల ఆలోచనలు కాదు, ఎవరినైనా పాడు చేద్దామన్న ఆలోచనలుగా మనం చేయాల్సింది. దేవుడిచ్చే ఆలోచన తీసుకొని చక్కగా అనేకులకి రక్షణకరంగా క్షేమకరంగా మనం ఉండాలి. అట్లు ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్ర. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తూ ఉన్నాను. ఓ తండ్రి, మీకు ఎంతో వందనాలు. ఘనమైన దేవ, నీ ఆలోచనలు ఎంత ఉన్నతమైనవి, ఎంత గంభీరమైనవి, ఎంత శ్రేష్టమైనవి. నెహెమ్యా యొక్క ఆలోచనలు సఫలపరిచిన దేవా, నీ కోరిక సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తానని చెప్పిన దేవా, నాయన మా ప్రియులు రకరకాల ఆలోచనలు వారి భవిష్యత్తుల విషయంలో, వారి రక్షణ కొరకై, బాప్తిసం కొరకై, మిగతా అనేక విషయాల కొరకై, వారి వివాహాల కొరకై, వారి ఉద్యోగాల కొరకై ఎన్నో ఆలోచనలు కలిగి ఉన్నారు. వారి భవిష్యత్తు ఎట్లు ఏం చేయాలి అర్థం కాని స్థితిలో ఉన్నారు. మంచి ఆలోచన చెప్పండి ప్రభువా, మంచి ఆలోచన ఇవ్వండి, సహాయం చేయండి. మీ కృపను కోరుతూ ఎవరు ఏ విధంగా సందిగ్ధంలో ఉన్నారో ఆలోచనకర్త అయిన దేవా, నా ఆలోచనకర్త అయిన యెహోవాను నేను స్తుతించదని దావీదు అన్నట్టుగా మంచి ఆలోచనకర్తగా మీరుండి ముందుకు తీసుకెళ్ళమని ప్రార్థన చేస్తున్నాం.
కనికరించండి, సహాయం చేయండి. నాయన మానవుని యొక్క ఆలోచన ఎరిగిన వాడు, నీకు స్తోత్రాలు. సహాయం చేయమని ప్రార్థిస్తూ మా ప్రియులు అనేక మంది సోదరి ప్రియా కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కుటుంబాన్ని మీరు కట్టమని ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. నా ప్రభా నాయన ఎవరెవరైతే ఏ సమస్యలు అయితే ఉంటున్నారో వాళ్ళందరినీ సువాసిని గారి కుటుంబాన్ని మీరు క్షేమంతో నింపండి. నాయన కృపయంకుల్ని ఆదరించండి. మరి ప్రార్థన అవసరాలు కోరుతున్నవారు, నాయన చదువుతున్నవారు, ఆయా రీతిలుగా స్టడీస్లో ఉన్నవారు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని అందరినీ ఆదరి నన్ను చాలామంది కూడా సమస్యలు నాకు చెప్పారు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. చెల్లి కెజియా కొరకై తనకున్న సమస్యలు తొలగించండి, సహాయం చేయండి. నాయన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన మా ప్రియులందరినీ కూడా మీరు ఆదరించి మీరే మహిమ పొందమని, మంచి ఆలోచన ఇచ్చి వారిని నడిపించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.